పోలవరంపై కేంద్రం నుంచి స్పష్టత ఇవ్వాలని మాజీ ఐపీఎస్ అధికారి jd lakshminarayana కోరారు. సాధన సమితి ద్వారా కేంద్రానికి, రాష్ట్రానికి ఫిర్యాదు చేస్తామన్నారు. పోలవరాన్ని బహుళార్థక ప్రాజెక్టుగా కాకుండా సాధారణ ప్రాజెక్టుగా కేంద్రం నిర్ణయించడాన్ని తాము తప్పుపడుతున్నామన్నారు. పోలవరం ప్రాజెక్టు పట్ల ప్రజలకు అవగాహన కల్పించేందుకు సాధనా సమితి కృషి చేస్తోందని చెప్పారు. బడ్జెట్ కేటాయింపుల్లో అన్యాయం జరిగిందన్నారు.
పోలవరం కానీ పోలవరంలో ఇప్పుడు ఈ బడ్జెట్లో చూసుకుంటే దీని ఎత్తు 41.15 మీటర్లకు మాత్రమే పరిమితం చేస్తున్నట్టు ఒక చిన్న క్లాజ్ కనపడింది. 41.15. యాక్చువల్గా మీరు పోలవరం ప్రాజెక్టులో చూస్తుంటే నీటి నిల్వ 45.72 మీటర్లు, దానికి ఉండాల్సిన బాధ్యత ఆ విధంగా పోలవరం ప్రాజెక్టును నిర్మాణం చేస్తే ఈ విధంగా నిర్మాణం 45.72 మీటర్లు కనుక చేయగలిగితే అందులో సుమారుగా 960 మెగావాట్ల హైడ్రో పవరు, తర్వాత 28.5 లక్షల ప్రజలకి డ్రింకింగ్ వాటర్ సప్లై అంటే మంచినీటి సరఫరా, అందులో 611 గ్రామాలకి, తర్వాత 80 టీఎంసీల నీరు కృష్ణా నదికి డైవర్ట్ చేయడానికి కూడా, ఆ తర్వాత ఇరిగేషన్ పొటెన్షియల్ సుమారుగా 4,36,825 హెక్టర్కి ఇరిగేషన్, ఇవన్నీ కూడా చేసేది. తర్వాత 23.44 టీఎంసీలు విశాఖపట్నం ఇండస్ట్రీస్కి కానీ ముఖ్యంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ కోసం తీసుకురావడం, ఈ విధంగా అనేక.
రాష్ట్రం కేంద్రం చేతిలో నైవంచనకు గురవుతోందని ప్రత్యేక హోదా సాధన సమితి అధ్యక్షుడు చలసాని శ్రీనివాస్ అన్నారు. ప్రపంచంలోనే డెడ్ స్టోరేజ్ వాటర్ ప్రాజెక్టుగా పోలవరం కాబోతోందన్నారు ఆయన. అలా అయితే ఏపీ ఎంపీలు చరిత్రహీనులు అవుతారని మండిపడ్డారు. కేంద్ర బడ్జెట్లో ఏపీని రాష్ట్రంగా కాకుండా జిల్లాగా ప్రస్తావించారని ఆవేదన వ్యక్తం చేశారు.
దుర్మార్గంగా హేయంగా ఒకటి రాశారు. ఆంధ్రప్రదేశ్ జిల్లాలో మార్చాలంట, ఆంధ్రప్రదేశ్ జిల్లాలో ఉన్న ప్రాజెక్టు పరిమితం చేయాలండి. ఇది బడ్జెట్ అండి. చిన్నపిల్లలు 10వ క్లాస్ పిల్లవాడన్నా ఎవరన్నా 10వ క్లాస్ పిల్లోడు కూడా రాస్తే స్పెల్లింగ్ మిస్టేక్ రాస్తారు. దిక్కుమాలిన బిల్లు ఒకటి ప్రిపేర్ చేసి ఆ బిల్లులోనేమో ఆంధ్రప్రదేశ్ జిల్లా అంట. ఈ ప్రాజెక్టు చదువుకోమనండి ఎవరన్నా పిల్లకాయలుగా దయచేసి కేంద్రంలో బిల్లు ప్రిపేర్ చేసిన వాళ్ళకి చెప్పండి. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే ఎంపీలకి మిగతా వారు వివరంగా చెప్పారు. ఈ బిల్లు గనక ఆమోదం పొందితే యాజ్ it ఈస్గా వితౌట్ అమెండ్మెంట్ లేకుండా రాష్ట్ర చరిత్రలో ఈ 35 మంది ఎంపీలు ఆ పరిమళ నత్వాలి గారు ఎవరో బంద్ చేసుకుంటారు, ఆదాని గారికి అంబానీ గారికి రాష్ట్రంలో ద్రోహులుగా మిగిలిపోతారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రభుత్వం కూడా దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది మేము మిమ్మల్ని మీద ఈ జరిగిన పొరపాటు గ్రహపాటు ఇంకొకరి మీద ఇంకొకరి మీద తోసేసుకుంటాం, కొంచెం సేపు మానేయండి సార్. మేము మిమ్మల్ని తప్పుగా అంటలేదు. మీకు polavaram project సోమవారంగా పెట్టుకున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు, డెఫినెట్గా మీకు చిత్తశుద్ధి ఉంది, I'm not denying that. కానీ లోపం జరిగింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మీ నాన్నగారు మొదలుపెట్టిన